గిరిజన బిడ్డగా, పేదవాడిగా, కోవూరు స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న కేసీ పెంచలయ్య ఆదరించి గెలిపించండి. మీ ఇంటి బిడ్డల సేవలందిస్తా గిరిజన నేత కేసీ పెంచలయ్య. యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య రాజకీయ అరంగేట్రం చేశారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుంచి పెంచలయ్య రంగంలోకి దిగుతున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా కోవూరు శాసనసభకు పోటీ చేస్తున్నారు. ఈ రోజు నెల్లూరులోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేసీ పెంచలయ్య గిరిజన సంఘ నాయకులతో కలిసి ఈ విషయాన్ని ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా దళిత గిరిజనుల సమస్యల పరిష్కారానికి అనేక పోరాటాలు నిర్వహించానని అన్నారు.
మైదాన ప్రాంతంలో దాదాపు 20 లక్షల పైచులకు గిరిజనులుంటే ఏ రాజకీయ పార్టీ అయినా కనీసం ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ అయినా గిరిజనులకు కేటాయించారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు గిరిజనులకు కేటాయించరు, అందుకని గిరిజనుల యొక్క సమస్యలను చట్టసభలో ప్రతిబింబించేందుకు అవకాశం లేకుండా పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకని ఖచ్చితంగా ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో ఉండేటువంటి పేదరికం పోవాలన్నా, లేకపోతే నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ఏదైతే ఆ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు నాకు అవకాశం ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను గత తెలుగుదేశం పార్టీలో 30 సంవత్సరాలు ఏకదాటిగా పనిచేశాను. నేను ఎస్టీసీల జిల్లా అధ్యక్షుడిగా 6 సార్లు పనిచేశాను. రాష్ట్ర గిరిజన సలహా మండలిగా, రాష్ట్ర కార్యదర్శిగా, సత్యవేడు నియోజకవర్గం అబ్జర్వర్గా, వెంకటాచలం మండల బర్మాపూర్, కాకుటూరు, కాకుపల్లి క్లస్టర్ ఇన్ఛార్జిగా పనిచేయటం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీలో నా గిరిజన కులాన్ని అవమానించి నా వ్యక్తిత్వాన్ని దూషించడం జరిగింది. అందు కారణంగా నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా కూడా చేయటం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్ర గిరిజన సలహా మండలి పనిచేసిన తర్వాత, బయట వచ్చిన తర్వాత నేను గిరిజనులకి అనేకమైన సేవలు కూడా చేయటం జరిగింది. కానీ ఈరోజు గిరిజన ప్రజా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను నెల్లూరు సిటీ నియోజకవర్గానికి నామినేషన్ వేయటం జరుగుతుంది 18వ తేదీ. నేను కోరేది ఒకటే, పేద బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ పేదలందరూ కూడా ఆదరిస్తారని నేను తెలిసిన వ్యక్తులు నెల్లూరు నియోజకవర్గంలో నా ఫ్రెండ్స్ అయితేమి, మిత్రులైతేమి, కుల మత బంధువులైతేమి అందరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా, నన్ను ఆదరించండి. ఈరోజు నెల్లూరు సిటీలో తాగునీరు లేదు, దోమల నివారణ లేదు, సక్రమంగా కరెంటు లేదు, అదేవిధంగా రేషన్ సరుకులు కూడా టయానికి రావటం లేదు, గర్భిణీ స్త్రీలు బాలికలకి ఆహార భద్రత పూర్తిగా లేదు. అన్ని విధాలకు కూడా నేను కష్టపడి నన్ను కానీ గెలిపిస్తే ప్రజలు వీటికి అన్నింటికి కూడా నేను కృషి చేస్తానని చెప్పి మనవి చేస్తున్నా. నమస్కారం.
కరెంటు లేనటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి, కనీసం గ్యాస్ కూడా లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఏదైతే యువత నిరుద్యోగం తాండవిస్తూ ఉంది, ఉద్యోగాలు లేక బీటెక్ చేసినటువంటి వాళ్ళు, ఏదైతే ఇతర చదువులు చదివినటువంటి వాళ్ళందరూ కూడా పెట్రోల్ బంకుల దగ్గర, ఇతర ప్రొవిజన్ షాపుల్లో పనిచేస్తూ ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలు పాలకులు కోవూరు నియోజకవర్గానికి ఏదైతే పేద ప్రజలకు ఏం చేశారని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ఏదైతే ఆ యొక్క కోవూరు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేదానికోసం, ఏదైతే పేదల యొక్క జీవితాల్లో వెలుగులు నింపేందుకోసం మీ యొక్క పేదవాడిగా మీ ముందుకు వస్తూ ఉన్నాను. కోవూరు నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ ఉన్నాను. ఈ నెల 25వ తేదీన నామినేషన్ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అందుకని ఈ కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారం పెట్టి తెలియజేసుకుంటా ఉన్నాను. పేదవాడిగా, పేదింటి బిడ్డగా, గిరిజన బిడ్డగా మీ ముందుకు వస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఆశీర్వదించి ఓట్లేసి గెలిపిస్తే నిస్వార్థంగా మీకు సేవ చేస్తానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నాకు కుట్రలు తెలియదు, కుతంత్రాలు తెలియదు, ఇతర రాజకీయాలు తెలియదు. పేదలకు సేవ చేయటం, పేదల యొక్క సమస్యల యొక్క పరిష్కారం చేయటమే నాకు తెలుసు. అనేక సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా, మీ అందరికీ కూడా తెలుసు. అందుకని ఏదైతే వచ్చేటువంటి ఎన్నికల్లో మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలను, అలాగే రాష్ట్రంలో ఉండేటువంటి పేదలందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఏదైతే ఈ యొక్క మైదాన ప్రాంతంలో దాదాపు 20 లక్షల మంది గిరిజనులు ఉన్నారు. కనీసం ఏదైతే గిరిజనుల యొక్క, లేకపోతే గిరిజనుల యొక్క వాణిని, గిరిజనుల యొక్క సమస్యల్ని చట్టసభల్లో ప్రతిబింబించేందుకు కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా గిరిజనులు లేరు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఏదైతే రాజకీయ పార్టీలు కూడా
రాపూరు కృష్ణ యానాది, నెల్లూరు జిల్లా యానాదుల సంక్షేమ సంఘం జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈరోజు మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం చేసి తెలియజేయడం ఏమనకంటే, అనేక సార్లు ఈ ప్రభుత్వాలకి అనేక విధాలుగా బహిరంగ సభల ద్వారా, అన్ని విధాల ద్వారా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి ఎమ్మెల్యే పోస్టులు ఇవ్వాలని, ఎమ్మెల్సీ ఇవ్వాలని, యానాదుల కార్పొరేషన్ ఇవ్వాలని అనేక రకాలుగా చెప్పినా ఎవరు యానాదులను పట్టించుకునే పరిస్థితులు అయితే ఈరోజు లేరు. ఏదో మాటలు చెప్పుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారే కానీ ఏమి చేయనటువంటి పరిస్థితి. అందువల్ల ఈరోజు ఈ కార్యక్రమానికి పునాదిగా కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా ప్రజలు కూడా దానికి అనుగుణంగా ఎక్కువ మాకెవరు బాగా పనిచేస్తారనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఎదురు చూడడం జరుగుతుంది. మేము కూడా అనేక కాలనీల్లో తిరిగాము, చూసాము, చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు మా కల్లూరు చిన్న పెంచలయ్య గారైనటువంటి రాష్ట్ర యానాదుల సంక్షేమ సంఘం అధ్యక్షులుగా ఉన్నటువంటి కల్లూరు పెంచలయ్య గారు అనేక విధాల.